Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారికి సో మనకి ఏంటంటే ఈ కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే మీ ఇళ్లకు వచ్చి ఈ కార్డులు అనేది పంపిణీ అయితే చేస్తారు. అయితే మనకు ఏ కార్డులు పంపిణీ చేయబోతున్నారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు అనగా మనకు కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులకు సంబంధించి రీసెంట్గా ఎవరైతే పొంది ఉంటారో కొత్త రేషన్ కార్డులు, అలాంటి వారందరికీ ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కార్డులు అనేవి మనకు పంపిణీ అయితే చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ ఆరోగ్యశ్రీ కార్డుల ద్వారా ఏంటంటే వారికి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ, అంటే హెల్త్ పరంగా ఏదైనా ఇష్యూ ఉండి సో ఎక్కువ అమౌంట్ అవుతుంటే కనుక ఈ హెల్త్ కార్డు ద్వారా ఏంటంటే మీరు ఈ ప్రాబ్లం అనేది మనకు అంటే క్లియర్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఈ రేషన్ కార్డులు ఎవరైతే కొత్తగా అంటే ఆల్రెడీ మీకు ration card ఉండి మీకు హెల్త్ కార్డు ఉంటే అంటే ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే మీకు అయితే ఇవ్వరండి. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకొని రీసెంట్గా ఎవరైతే ration card పొంది ఉంటారో అలాంటి వారికి మాత్రమే ఏంటంటే ఆరోగ్యశ్రీ కార్డులు, కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు అనేవి వారి ఇళ్లకు వెళ్ళి అందించడం అయితే జరుగుతుంది. అయితే ఈ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఏంటంటే మీకు వైద్యపరంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకు మీరు డబ్బులు కట్టకుండా సో డైరెక్ట్గా ఏంటంటే మీరు ఈ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా మీరు ఉచిత వైద్యం అనేది పొందవచ్చండి. సో ఈ విధంగా అయితే మీరు ఆరోగ్యశ్రీ కార్డులు అనేవి మీరు తీసుకొని దీని ద్వారా ఈ విధమైనటువంటి బెనిఫిట్ అయితే పొందవచ్చు. సో ఇదండి మనకు ఆరోగ్యశ్రీ కార్డులు ప్రతి ఒక్కరి ఇళ్ళకైతే వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. తప్పనిసరిగా మీరు అధికారులకు మీ యొక్క కొత్త ration card అయితే చూపిస్తే కనుక మీకు ఈ ఆరోగ్యశ్రీ కార్డు అనేది ఇస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.